తెలంగాణ అమర వీరులకు
సార్.
తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరుల ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
అమర వీరులకు.
స్వాతంత్రోద్యమం తర్వాత మరో మహాద్భుతమైన పోరాట ఘట్టం ఈ భారతదేశ తెలంగాణ గడ్డ మీద ఉవ్వెత్తున పెళ్ళుబుకింది. ఎందుకంటే బ్రిటిష్ వారి మీద పోరాడిన లక్షలాది మంది అమరుల తదనంతరం ఈ తెలంగాణ ఆనాటి నైజాం రాజ్యం అనే పాలనలో నాజీ నైజాం రజాకారు అతను పరిపాలించిన పాలనలో సుమారు నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించి ప్రజల్ని పీడితుల్ని తాడితుల్ని భయభ్రాంతుల్ని చేసి అణిచివేసి రజాకారులు అనే ఒక ప్రైవేటు సైన్యాన్ని సృష్టించి ఈ తెలంగాణను బానిస సంఖ్యలలో బంధించి యమయాతన పెట్టి మరి ఆనాడు వేధించిన ముఖ్యంగా సామాన్యునికి కూడు గూడు నీడ అనేది ముఖ్యమైనవి. అలాంటి కూడు గూడు నీడను కూడా లేకుండా చేసి ఆనాటి భూస్వాములు, దొరలు, పెత్తందారులు, దోపిడీదారులు ఆనాటి నైజాం సంఘ వంచన చేరి ఇక్కడున్న తెలంగాణ వాదుల్ని బానిసలుగా చేసుకొని కాళ్లకు చెప్పులు లేకుండా కూడా తిప్పిన ఆ రోజుల్లో మరి ఆ పీడిత పాడిత ప్రజలు ఒక సామాన్యుని చివరి సాధనం ఒక ఆయుధం, ఒక సాయుధం, ఒక సాయుధ పోరాటం మొదలైంది. ఆ సాయుధ పోరాటం మన తెలంగాణ గడ్డలోనే దొడ్డి కొమరయ్య నుంచి మొదలయ్యి చిట్యాల ఐలమ్మ కాంచి మొదలయ్యి సూర్యాపేట చుట్టుముట్టు సూర్యాపేట గడ్డ మీద భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మరి మల్లు స్వరాజ్యం గారు, రాజనారాయణ రెడ్డి, ఆరుట్ల కమలమ్మ అయిపోయింది, ఇప్పుడు మన్సూర్ అయిపోయింది, ఇలాంటి వాళ్ళందరూ కూడా మన సర్వ పిచ్చ గారు అయిపోయింది, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, మల్లు స్వరాజ్యం వీరాది వీరులు మరి ఈ రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన సందర్భాలు కోకొల్లలు ఉన్నవి. ఇది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రపంచానికే సాయుధ పోరాట పటిమ నేర్పిన గడ్డ సూర్యాపేట గడ్డ తెలంగాణ అనేది. ఔరా అని ఔరా నేను సైతం అని ప్రతి ఒక్కరూ కూడా ఆయుధం చేతపూని ఆనాటి దుర్మార్గులైన భూస్వాములు, జమీందారులను మరి నాజీ నైజాం రజాకారు నియంతలు నెపోలియన్ హిట్లర్ పోలిన నియంతలు కూడా ముట్టించి ఈ భూమి కోసం, వృత్తి కోసం, వృత్తి చాకరి విముక్తి కోసం పోరాడిన దాంట్లో విజయం సాధించి కదం తొక్కినారు ఆనాటి సాయుధ పోరాటం చేసిన అమరులు, అమర వీరుల వంటలు. అందుకనే సూర్యాపేటలో ఇవాళ సూర్యాపేట పూర్వ విద్యార్థి మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ ఏదైతే కమ్యూనిస్టులు జరుపుతున్న వారోత్సవాల్లో భాగంగా మేము కూడా వాళ్ళకు సంఘీభావం తెలియపరుస్తూ వాళ్ళు పది నుండి పదిహేను వరకు జరుపుతున్న వారోత్సవాల్లో భాగంగా మేము కూడా ఈ రోజు సూర్యాపేట మీద ఇందులో కలిసి మేము ఈనాటి మరి ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల వారోత్సవాన్ని కలిసి శ్రద్ధాంజలి ఘటించి, వాళ్ళ నివాళులర్పించి, వాళ్ళ వారసత్వంగా మేము నిర్వహించి వాళ్ళ ఆశయాలు సాధిస్తామని నేను నినదిస్తున్నాము. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు!
జోహార్లు, జోహార్లు.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు!